మన కాదంబరి సిల్క్స్ స్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పర్చేస్ మీద రెండు కంచి కాటన్ శారీ సుచితం నమస్తే క్యాస్టర్ ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ గురించి ఆముదం గురించి మనం చాలా వింటున్నాం ఆముదం ఎనీ ఎక్స్టర్నల్ గ్రోత్ ఉంటే బాడీలో మనం ప్యాక్ చేసుకోమని చెప్తున్నాం అలాగే గట్ హెల్త్ గురించి మన గట్ హెల్తీగా ఉండాలి ముఖ్యంగా కొలోన్ క్లెన్జింగ్ నుంచి ఆయిల్ కనుక తాగితే కొలోన్ క్లెన్జింగ్ అవుతుందని చెప్పేసి మనం వింటున్నాం మీరు ఆల్రెడీ మనం చాలా వీడియోస్ కూడా మనం చేసాం అయితే ఓన్లీ కలోన్ క్లెన్జింగే కాదు అలాగే ఆయిల్ అంటే ఓన్లీ గట్ హెల్తే కాదు ఆయిల్ అనేది ఆముదం అనేది లోపలికి వెళ్ళిపోతుంది మీకు స్కిన్ లోపలికి అంటే జనరల్గా ఆముదం తాగితేనే లోపలికి వెళ్తుంది లేదంటే జస్ట్ అప్లికేషన్ చేస్తే నే లోపలికి వెళ్తుందా అని మీరు అనుకోవచ్చు ఏ ఆయిల్ కూడా కొన్ని లేయర్స్ వరకే వెళ్తాయి కొన్ని ఆయిల్స్ కానీ ఆముదం ఏమవుతుంది అంటే మీ స్కిన్ పైన అప్లై చేస్తే స్కిన్ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట బోన్స్లోకి వెళ్ళిపోతుంది టిష్యూస్లోకి వెళ్ళిపోతుంది అది సెల్లోకి వెళ్తుంది అది ఓన్లీ ఆముదంకు ఆముదానికి ఉన్న గుణం అది కాబట్టి మనం తాగాల్సిన అవసరం కూడా లేదు పైన ప్యాక్ చేసుకున్నా చాలు సపోజ్ ఇప్పుడు కిడ్నీ క్లెన్జింగ్ అని అనుకుందాం కిడ్నీస్ క్లీన్ అవ్వాలి అని అంటే రకరకాల టీస్ లేకపోతే లివర్ క్లెన్జింగ్ కానీ కిడ్నీ క్లెన్జింగ్ కానీ గట్ క్లెన్జింగ్ అని చెప్పేసి చాలా రకాల టీజ్ చాలా రకాల డైట్స్ ఇవన్నీ కూడా ఈవెన్ మెడిసిన్స్ ఆయుర్వేద న్యాచురోపతి చాలా ఉన్నాయి కానీ ఆముదంతో మీరు ఈజీగా ఎక్స్టర్నల్గా అంటే ఊరికే ప్యాక్ లాగా కూడా మీ ఆర్గాన్స్ని క్లెన్స్ చేసుకోవచ్చు ఎలాంటి సపోజ్ లివర్ క్లెన్సింగ్ ఉంది లివర్ని ఎలా క్లెన్ చేస్తామో లివర్ మనకి ఇక్కడ రైట్ సైడ్ ఉంటుంది ఇక్కడ రైట్ సైడ్ లాస్ట్ రిబ్స్లో ఉంటుంది మన కింద కొంచెం చిన్నది గాల్ బ్లాడర్ కూడా ఉంటుంది మీరు గాల్ బ్లాడర్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి ఎందుకంటే అది బాయిల్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది మనకి ఫ్యాట్ మన బాడీలో ఉన్న మెటబాలిజం కరెక్ట్గా ఉండాలంటే గాల్ బ్లాడర్ పని చాలా ఉంది కాబట్టి ఇది క్లెన్స్ అవ్వాలనుకోండి మీరు ఇక్కడ ప్యాక్ వేసేసుకోవచ్చు ప్యాక్ అంటే ఏదైనా క్లాత్ కానీ కాటన్ కానీ లేకపోతే దూది మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి కదా సర్జికల్ కాటన్ రోల్స్ దొరుకుతాయి అలాంటివి చక్కగా కట్ చేసుకుని దాని మీద వేసుకుని ఇలా పెట్టేసుకోవచ్చు కిడ్నీస్ అనుకోండి కిడ్నీస్ క్లెన్స్ చేయాలి లేకపోతే కిడ్నీస్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయ లేకపోతే స్టోన్స్ ఉన్నాయి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కిడ్నీని క్లెన్స్ చేసుకోవాలి అని అనుకోండి మీరు ఏం చేస్తారు అని అంటే దాని మీద వేసుకుని ఇట్లా వెనకాలు కూడా వేసుకోవచ్చు చాలా సింపుల్గా చెప్పాలంటే ఒక మంచి కొంచెం థిక్గా ఉన్న ఒక కాటన్ క్లాత్ తీసుకోండి అంటే ఇలా పెట్టుకుంటే మనకి ఈ కిడ్నీస్ అంటే వెనక తర్వాత ఈ పొట్టంతా కవర్ అయ్యే అంత క్లాత్ అంత క్లాత్ కట్ చేసుకోండి మంచిది వైట్ కోరా క్లాత్ అని దొరుకుతుంది మనకి అలాంటిది ఒకటి మంచి క్లాత్ ఒకటి కట్ చేసుకోండి దాని మీద దాన్ని ఏం చేస్తారంటే ఈ ఆయిల్తో ఈ ఆయిల్ కొంచెం కొంచెం వేసి దాన్ని స్ప్రే చేయడం కానీ డ్రాప్స్ లాగేస్తే అదంతా అబ్జర్వ్ చేస్తుంది అది నైట్ కానీ లేదా డే ఏమైనా అయినా మీకు టైం ఉంటే ఒక త్రీ అవర్స్ ఇలా నడుము నుంచి పొట్టకి మొత్తం ఇట్లా చుట్టేసేయండి చుట్టేసి దాని మీద ఏదైనా కట్టేసుకోండి ఇలా పెట్టేసుకోవచ్చు కాటన్ కూడా యూజ్ చేయొచ్చు మీరు కాటన్ యూజ్ చేసుకుంటే పైన ఏదైనా ప్లాస్టిక్ పేపర్ పెట్టుకోవచ్చు ఈ ప్లాస్టిక్ పేపర్ ఎందుకు పెడతాము అంటే మన బట్టలు అనేవి పాడవ్వకుండా ఈ పేపర్ పెట్టుకుంటాం అన్నమాట ప్లాస్టిక్ లేదంటే ఈ ఆయిల్ అంతా మీ బట్టలుగా అంటకుండా సో అలా పెట్టేసి నైట్ అంతా ఉంచితే బెస్ట్ అండి ఒకవేళ నైట్ పెట్టుకోలేని వాళ్ళు డేలో ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా మీరు ఉంచుకోండి అది ఇలా ఉంచడం వల్ల మీరు ఒక ట్వంటీ డేస్ ట్వంటీ వన్ డేస్ కనుక ఇలా చేశారు అంటే మీ కిడ్నీస్ క్లెన్స్ అవుతాయి మీ అబ్డోమెన్లో ఉన్న అవి అంటే లివర్ కానీ గాల్ బ్లడర్ క్లీన్ అవుతుంది మీ ప్యాంక్రియాస్ కూడా సరిగా పనిచేస్తుంది ఎక్కువ మెడికేషన్ వాడేవాళ్ళు ఇది ప్రతి ఒక్కళ్ళు ఎవరు చేయాలి అంటే ముఖ్యంగా ఇప్పుడు హార్ట్ బీపీకి ట్యాబ్లెట్ వేసుకుంటారు డయాబెటీస్కి వేసుకుంటారు లేదు అంటే మెడికేషన్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఏదో ప్రాబ్లమ్ ఏదో మెడిసిన్స్ వేసుకుంటూనే ఉంటారు ఇలా రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆల్టర్నేట్ మంత్స్ అంటే ఈ మంత్ ట్వంటీ వన్ డేస్ వేసుకున్నారనుకోండి నెక్స్ట్ మంత్ ఆగి మళ్ళీ థర్డ్ మంత్ అంటే మూడో నెలలో మళ్ళీ ఒక ట్వంటీ డేస్ పెట్టుకోండి ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఈ మెడిసిన్స్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మన ఆర్గాన్స్ అంటే కిడ్నీస్ కానీ లివర్ కానీ వాటి మీద మనం వాడే మెడిసిన్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి పాడవకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పంపించేస్తుంది ఈ ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట కాబట్టి మీరు తాగాల్సిన అవసరం కూడా లేదు మీరు చక్కగా ఇలా ప్యాక్ వేసుకోండి ముఖ్యంగా రెగ్యులర్గా డయాబెటీస్ మెడిసిన్స్ హార్ట్ మెడిసిన్స్ కొలెస్ట్రాల్ మెడిసిన్స్ ఫ్యాట్ అన్నిటికీ మెడిసిన్స్ ఎక్కువ మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు ఈ ప్యాక్ ఆల్టర్నేట్ మంత్ కంపల్సరీ వేసుకోండి కిడ్నీస్ క్లీన్ అయిపోతాయి నార్మల్ వాళ్ళు కూడా ఎటువంటి ప్రాబ్లం లేని వాళ్ళకి కూడా మనం అప్పుడప్పుడు అట్లీస్ట్ సిక్స్ సిక్స్ మంత్స్కి ఒక్కసారి ఒక ట్వంటీ వన్ డేస్ మనం ఇలా ప్యాక్ చేసుకున్నాం అనుకోండి లోపల ఏమైనా టాక్సిన్స్ లాంటివి ఉంటే క్లియర్గా లివర్లో గాల్ బ్లాడర్లో ప్రాంక్రియాస్లో మీ కిడ్నీస్లో మీ ఇంటెస్టైన్స్లో పొట్టలో అన్నీ చాలా బాగా పనిచేస్తుంది టాక్సిన్స్ని బయటికి పంపించడమే కాదు మీ పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది మీ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది కొలోన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అసిడిటీ అల్సర్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి ఎందుకో ఈ ఆముదాన్ని మనం చాలా ఎన్ని రోజులు నిర్లక్ష్యం చేశాం ఇప్పుడైనా దీని గురించి తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళ కిచెన్లో ఆముదం అనేది ఖచ్చితంగా ఉండాలి ఈ ఆముదం వాడేటప్పుడు సరైన ఆముదం తీసుకోండి ఏ ఆముదం అంటే ఆముదం పనిచేయదు ఈ జాగ్రత్తలు తీసుకుని మీరు తీసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఒకవేళ మీకు పడలేదు అలాంటి అలర్జీస్ అట్లాంటివి ఉన్నవాళ్ళు కొంచెం ప్యాచ్ టెస్ట్ లాగా చేసుకోండి చేతి మీద ఇక్కడ వారు ఇక్కడ కొంచెము రాసుకుంటే మీకు కొంచెం ఒక వన్ అవర్ అలా వదిలేసేయండి ఎటువంటి అలర్జీ ఎటువంటి లేదనుకోండి కంటిన్యూ చేయండి ఎందుకంటే కొంతమందికి చాలా సెన్సిటివ్గా ఉండి ఏమన్నా అలర్జీ లాగా రావచ్చు దానికోసం ఒక చిన్న టెస్ట్ చేసుకుని ప్యాక్ వేసేసుకోండి సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ ఎటువంటి అలర్జీ రాదు ఎక్కడైనా అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు మానేసేయండి మ్యామ్ నమస్తే అండి నమస్తే మ్యామ్ మ్యామ్ ఆముదం గురించి మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఆముదం అమ్మ లాంటిది అనేక అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది బొడ్డులో ఆముదం ఇస్తే అనే టాపిక్ అయితే ఎంత వైరల్ అయిందో అన్నీ ప్రెషర్ పాయింట్స్ అక్కడ ఉంటాయి అని అయితే అన్ని నాడులు ఉంటాయి అని మ్యామ్ ఒరిజినల్ ఆముదం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు ఒరిజినల్ ఆముదం అసలు ఎలా గుర్తుపడతాం మనం ఒరిజినల్ ఆమదం అంటే రెండు మా అందులో కోల్డ్ ప్రెస్ ఒకటి ఉన్నది ఒకటి వండిన ఆముదం వండిన ఆముదం ఒకటి చాలామంది వండుతారు ఇప్పుడు మనం ఈ ఆముదం వీడియో చేసిన తర్వాత చాలా వైరల్ అయ్యి మళ్ళీ ఆముదం వాడితే వచ్చే రిజల్ట్ ఇప్పుడు ఆ రిజల్ట్ చూశారు అందరు చూసి ఎక్కువ మంది ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి వండడం అనేది జరుగుతుంది వంటున్నారు కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఆముదాలు సెలెక్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఆముదాలు మామూలుగా పండిస్తారు కదా పండించిన ఆముదాలు తీసుకొచ్చి ఆ ప్రాసెస్ చేసింది వేరు వాటికి అంతటికి అవే పెరిగి ఇప్పుడు కొన్ని ట్రైబల్ ఏరియాస్లో ఏంటంటే అవి అవి అసలు ఆమోదం అంటే ఏంటంటే వాటికి అవే పెరుగుతూ ఉంటాయి వాటి నుంచి సేకరించిన విత్తనాలతో చేసేది మనకి ఆ రిజల్ట్ వేరేగా ఉంటుంది ఇప్పుడు వంట ఆమోదం వండింది వంటలో వండింది వాడచ్చు వంట ఆమోదం అంటే వంటలో వాడుకునేదా లేకపోతే వండిన వండిన ఆమోదం వంట ఆమోదం అంటే వండిన ఆమదం అనే అర్థం ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ కూడా దొరుకుతుంది కోల్డ్ ప్రెస్డ్ కూడా వాడుతున్నారు ఆముదం సరిగ్గా వండాలి ఆ వండేది సరిగ్గా వండకపోతే అది రివర్స్ లో పనిచేస్తూ ఉంటుంది కోల్డ్ ప్రెస్డ్ వండింది కాదు కోల్డ్ ప్రెస్డ్ వండింది కాదు కోల్డ్ ప్రెస్డ్ అంటే డైరెక్ట్ విత్తనాల నుంచి తీసిన ఆయిల్ ఇది విత్తనాలను ముందు గానుగు పట్టి ఆ గానుకు పట్టిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ వండుతారన్నమాట ఆ వండితే ఆ పైన వచ్చిన నూనెని అది అనమాట అది వండిన ఆమదం వండి వా వార్చిన ఆముదం మనం అందుకే వివీసీ ఆయిల్ అని అంటాం వివీసీ అంటే ఏంటంటే వండి వార్చిన ఆముదం అని చెప్పి అనమాట ఆయిల్ అని చెప్పి ఈ ఇంకొకటి ఏంటి అని అంటే ఆ ఆ విత్తనాలు భూజు పట్టినవి అంటే చాలా వెరైటీస్ అన్నీ వేసేసి వండేస్తూ ఉంటారు అలా కాకుండా మనము ఔషధ గుణాలు ఎక్కువ ఉండాలి అని అంటే ముఖ్యంగా ఈ ఏరియాస్లో ఈ ట్రైబల్ ఏరియాస్లో వాళ్ళ దగ్గర సేకరించని అంటే వాళ్ళు పండిస్తే పండిని కాదాలి వాటికి అంతటా పండినప్పుడు వీళ్ళు తెచ్చి వీళ్ళు తెచ్చి అమ్ముతూ ఉంటారు అవి అయిన తర్వాత అవి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు అవి సేకరించి అవి దానికి ఒక పద్ధతిలో వండి మనం ఇస్తాం అందుకే ఖచ్చితంగా ఇదిగో ఒక ట్యూమర్ తగ్గుతుంది లేకపోతే ఇది తగ్గుతుంది అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పగలుగుతాం మామూలుగా ఆముదం చాలా చోట్ల జరుగుతుంది చాలా మంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు మేడం మీరు చెప్పినట్టు మేము వాడుతున్నామండి కానీ ఏంటి మాకేమీ లేదు అని చెప్పి ఎందుకు అని అంటే అలా కాదు మీరు మా దగ్గర నుంచి తీసుకోండి అది వాడండి మేము చెప్పినట్టుగా చేయండి అని అది చెప్పిన తర్వాత అవునండి ఇది వాడిన తర్వాత రిజల్ట్ వచ్చింది ఆ మెడిసినల్ వాల్యూస్ మనం చేసే పద్ధతి చాలా ట్రెడిషనల్ అండ్ ఆ విత్తనాలు సేకరించడం తయారు చేయించడం అది తీసుకురావడం అనేది దాంట్లోనే ఉంది అంత ఇది స్వచ్ఛమైన ఆముదం తర్వాత ఆముదం కూడా వాసన మంచి కమ్మగా వస్తుంది మామూలుగా చూస్తే ఆముదం వెగుటు మన మామూలుగా కూడా చెప్తూ ఉంటే ఆముదం దాని మొక్కలలాగా ఉంది ఏంటి అని చెప్పి అంటే వెగుటుగా ఉంది ఏంటి కానీ ఈ ఆముదం అలా కాదు కమ్మగా ఉంటుంది బాగుంటుంది అనమాట ఏదైనా ఆముదం అనేది తిక్కుగా ఉంటుంది అన్నమాట తొందరగా డైజెషన్ ఏం కాదు అది చాలా తిక్ ఆయిల్ అది ఇది లోపలి తీసుకునే కన్నా కూడా పై నుంచి బాగా అబ్జర్వ్ చేస్తుంది మనం ఇక్కడ అనుకోండి ఇక్కడ ఇలా ప్యాక్ చేసేసుకున్నాం అనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది మీరు ఒట్టి నావెల్లో వేసుకోవడం వల్ల ఈ నావెల్లో వేసుకోవడం వల్ల మీకు ఇక్కడ ఉన్న డెబ్బై రెండు వేలు నాడులు మనపురిక చక్ర అంటాం మనపురిక చక్రాకి కనెక్ట్ అయి ఉంటాయని చెప్తాం సెవెంటీ టూ థౌజండ్ నాడీస్ ఈ నాడీస్ అన్ని యాక్టివేట్ అవుతాయి ఇది లోపలికి వెళ్ళిపోవడం వలన సపోజ్ ఈ బొడ్డులో రోజు రాత్రి పడుకునేటప్పుడు రెండు మూడు చుక్కలు వేసుకుని కొంచెం అది ఇలా మసాజ్ లాగా లైట్గా చేసుకుని పడుకున్నారు అనుకోండి ఫస్ట్ డైజెషన్ చాలా బాగుంటుంది మీరు తిన్న ఆహారం తొందరగా జీర్ణం అవుతుంది తర్వాత మలబద్ధకం కూడా తగ్గుతుంది ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో ఎలిమినేషన్ ముఖ్యంగా అపాన వాయువు ఏదైతే ఉందో అపాన వాయువు బాగా పనిచేస్తుంది సమాన సమాన వాయువు సమాన వాయువు అంటే డైజెషన్ మీద ఉంటుంది అన్నమాట తీసుకున్న ఆహారాన్ని ప్రాపర్గా అది డైజెషన్ డైజెషన్ అయ్యి ఎలిమినేషన్ కూడా చేయాలి కదా ఎలిమినేషన్ చేయాలంటే అపాన వాయువు అన్నమాట సో ఈ రెండు వాయువులు సరిగ్గా పనిచేయాలి అంటే నావిలో రెండు మూడు చుక్కలు రోజు కనుక వేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు తర్వాత తేనుపులు రావడం అరగకపోవడం లేకపోతే మలబద్ధకం రావడము కడుపులో మంట అయితే అసిడిటీ అల్సర్స్ గ్యాస్టిక్ బ్లోట్ అయిపోవడం ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా నెవెల్లో వేసేసుకోండి రాత్రి పడుకునేటప్పుడు మీకు బాగా సివియర్ మలబద్ధకం ఉన్న వాళ్ళకి వెంటనే ఏమి మోషన్ కాకపోవచ్చు కానీ మీరు ఒక రోజు అలా వేసుకోవడం వల్ల కనీసం ఐదు రోజుల తర్వాత మీకు తెలుస్తుంది ముఖ్యంగా ఏం చేస్తుంది అంటే ఇది లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది ఆముదంలో ఉన్న గుణం ఏంటంటే ఇది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట పైకి రాసుకోవడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది బోన్స్ లోపలికి కూడా వెళ్తుంది ఇది ఇంటెస్టైన్స్ లోపలికి కూడా వెళ్తుంది ఈ వెళ్ళినప్పుడు ఆ మాయిశ్చరైజర్ అనేది బాగా ఉంటుంది లూబ్రికేషన్ కూడా ఉంటుంది మీకు అంతేకాదు ముఖ్యంగా చాలామందికి పీరియడ్స్ పెయిన్ఫుల్గా ఉంటాయి క్రామ్స్ వస్తూ ఉంటాయి తర్వాత యూట్రస్ తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫైబ్రాయిడ్స్ ఉంటాయి సిస్ట్ అని పీసీఓడి అని ఈ ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ ఆముదం మంచి పరిష్కారం అలాంటివి ఏమైనా సిస్టులు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి ప్యాక్ చేసేసుకోండి కింది ఈ లోయర్ అప్డబ్ మీద రాత్రి పడుకునేటప్పుడు కాస్త దూది ఉంటుంది కదా ఆ కాటన్ దాని మీద వేసేసుకుని కిందిలా ప్యాక్ వేసేసుకుని పడుకోండి నావెల్లో వేసుకోండి నేవెల్లో వేసుకుని పడుకోవడం వల్ల మీ కళ్ళకు కూడా చాలా మంచిది ఓకే కళ్ళు చల్లగా అవుతుంది ఓవర్ హీట్ తగ్గిస్తుంది చల్లగా అవుతుంది తర్వాత మీకు మీకు ఈ డ్రాప్స్ కళ్ళకి రాసుకోవడం వల్ల ఈ కన్ను రెప్పలకి ఒక రెండు మూడు చుక్కలు ఇట్లా వేసుకుని కొంచెం ఈ రెప్పలకి రాసుకొని పడుకున్నారనుకోండి మీకు వేడి తగ్గుతుంది తర్వాత కళ్ళు చాలా క్లారిటీగా కనిపిస్తాయి ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది తర్వాత డ్రై ఐస్ బాగా అనమాట ఇప్పుడు మనం ఎక్కువ ఫోన్స్ అండ్ స్క్రీన్ ఎక్కువ ల్యాప్టాప్ ముందు వర్క్ ఎక్కువ చేస్తూ కంటిన్యూస్గా అలాగే ఎక్కువ చూడడం వల్ల మనకి డ్రై అయిపోతున్నాయి ఇవన్నీ కూడా రిలాక్స్ అవుతాయి ఆయిల్ చేసే పని ఏ ఆయిల్ చేయదు మీ లోపల ఉన్న ట్యూమర్స్ని కూడా తగ్గిస్తుంది ఆయిల్ ఇది ఏమీ మీరు ఏం చేయకలేదు సపోజ్ ఎక్కడ ట్యూమర్ ఉంటే అక్కడ ప్యాక్ వేసేసుకోండి బ్రెయిన్లో ట్యూమర్ ఉందా తలకు వేసేసుకోండి మీకు అబ్డామిన్లో ఉందా వేసేసుకోండి లివర్ మీద ఉందా ఇక్కడ రైట్ సైడ్ కింద ఇక్కడ ఉంటుంది లివర్ వేసుకోండి గ్యాల్బ్రాడర్ స్టోన్స్ ఉన్నాయా గ్యాల్ బ్లాడర్ దగ్గర వేసుకోండి లేకపోతే మీ ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ప్యాంక్రియాస్ మీరు వేసేసుకోండి స్ప్లీన్ లివర్ ఎక్కడైనా సరే మీరు ప్యాక్ వేసేసుకోండి ఎక్కడ ఎక్కడ మీకు ఉంది ఎక్స్ట్రా గ్రోత్ అంటే అక్కడ డైరెక్ట్ ప్యాక్ రాస్తే ఏమి ఉపయోగం లేదు ఉరికి తీసి ఇట్లా రాసేసామండి అంటే కుదరదు అది కంటిన్యూస్గా అలా ఫైవ్ ఫైవ్ సిక్స్ అవర్స్ అలా ఉండాలి ఉంటే అది లోపలికి మెల్లగా మెల్లగా వెళ్తూ ఉంటుంది అనమాట సో ఇది ఇది చేయడం వల్ల లోపల ఇన్ని సమస్యలు మనం తగ్గిస్తుంది ఇంకా ఎక్కువ ఉంది నేను వంటల్లో వాడమంట కుటుంబంలో అందరికీ కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి వరకు ఉన్నాయి సో వాళ్ళందరికీ ద బెస్ట్ ఆయిల్ ఎలా వాడాలి ఇది అంటే ఊరికి తాగకూడదు దీన్ని వండేటప్పుడు కారంలో కలుపుకోవచ్చు మనం చూడండి ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కారం పట్టించినప్పుడు బాగా కారంలో కలుపుతారు మిరపకాయలు కొట్టినప్పుడే ఒక ఐదు కేజీలు ఎండుమిరపకాయలు వేస్తే దానికి ఇన్ని గ్రాములు ఆముదో అని కొలత వేసేసి కలిపేసి కొట్టించేస్తారు మంచి కలర్ చేంజ్ కాదు మీకు ఆ మిరపకాయల వలన వచ్చే మంట కారం పడదు అని చెప్తారు కదా అవన్నీ కూడా మీకు ఆ మంట రాకుండా ఉంటుంది ఆ దాంట్లో ఉన్న ఆ పెప్పర్ కారం కలిగించేది ఏదైతే ఉందో అది మనకి హాని చేయకుండా ఉంటుంది కలర్ పోకుండా ఉండడం అనేది ఒకటైతే కారం ఎక్కువ మనం తింటాం ఆ కారం తినేటప్పుడు మనకి ఎటువంటి హాని చేయకుండా ఉండాలి అంటే దానికి కాంబినేషన్ ఏంటి అంటే ఆముదం కలుపుతారు అలాగే వంటల్లో వాడేటప్పుడు మనకి ఆముదంలో కాల్షియం కూడా ఉంటుంది అయితే బా కాల్షియం చాలా వాటిల్లో ఉంటుంది కూరగాయల్లో ఉంటుంది పాలల్లో ఉంటుంది అన్నిటిలో ఉంటుంది కానీ బాడీ ఎందులోంచి బాగా తీసుకుంటుంది అని అంటే దీంట్లో ఉన్నది చాలా బాగా అబ్జర్బ్ అవుతుంది మీరు రొట్టెల పిండిని కలిపేటప్పుడు ఆ రొట్టెల్లో కలుపుకోవచ్చు కూరలు పప్పు అది పెట్టేటప్పుడు దాంట్లో ఒక స్పూను ఒక టీ స్పూన్ ఒకళ్ళకైతే నలుగురు ఉన్నారనుకోండి ఒక రెండు మూడు టీ స్పూన్లు వేయండి సరిపోతుంది లేదా రొట్టెలు కాల్చేటప్పుడు కొంచెం పైన అప్లై చేయొచ్చు పిండిలో కలుపుకోవచ్చు ఈ ఆముదం అనేది మనము ఆ కూరల్లో వేసుకోవచ్చు దట్ టేస్ట్ని కూడా మీకు పెంచుతుంది ఆముదం అనేది ప్రతి ఇంట్లో ప్రతి వంటగదిలో ఖచ్చితంగా ఉండాలి ఇంట్లో ఉన్నా ఇంట్లో పెద్దవాళ్ళున్నా ఆమదం మీ ఇంట్లో ఉండాలి ఆ వండిన ఆముదం మీ ఇంట్లో ఉంటే ఎంతో వైద్యం చేయొచ్చు ఆముదం మీరు ఆముదం వేసి మీరు ఒక ఒక చిన్న టిష్యూ పేపర్ కానీ దేని మీద కొద్దిగా ఆముదం ఇలా స్ప్రింకుల్ ఇట్లా చల్లి దానిపైన మంచిగా కేయాన్ పెప్పర్ ఇట్లా వేసేసి దాన్ని కనుక థైరాయిడ్ గ్లాండ్ మీద పెట్టేసారంటే అంటే అసలు హైపోథైరాయిడిజం చాలా తొందరగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది సో దీంతో మనం చాలా కాంబినేషన్లో చాలా వైద్యం చేయొచ్చు బీపీ ఉన్న వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎలా పనిచేస్తుంది అని అంటే నేవెల్లో వేసుకోవడం వల్ల బీపీ ఉన్నవాళ్ళు డయాబెటీస్ ఉన్నవాళ్ళు అసలు ఇవన్నీ సమస్యలు లేని వాళ్ళు కూడా నేను ఏం చెప్తానంటే అప్పుడప్పుడు నావెల్లో వేయండి పిల్లలకి వేయండి కడుపు నొప్పి అని చెప్తూ ఉంటారు సరిగ్గా అరగదు వాళ్ళకి పిల్లలు పడుకునేటప్పుడు నావెల్లో వేసేయండి అని చెప్తాం బీపీ ఉన్నవాళ్ళు కూడా నావెల్లో వేసుకోండి దాన్ని కొంచెము ఫుడ్లో తినడ తినేటప్పుడు దాన్ని వా వంటలో వాడండి వాడడం తక్కువ మోతాదులో అంటే ఎక్కువ ఎక్కువ వేసుకుని మనం తాలింపుల్లాగా అట్లా నూనె వాడినట్టుగా అది వాడకూడదు అది డైజెషన్ అవ్వదు చాలా ఇబ్బంది పడతారు కొద్ది మోతాదులో కనుక వేసుకుంటే చాలా కంట్రోల్ అవుతుంది అన్నమాట ఇది ప్యాంక్రియస్ ప్యాంక్రియస్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది లివర్ని సరిగ్గా పనిచేసేటట్టుగా చేస్తుంది కిడ్నీస్ యాక్టివేట్ చేస్తుంది సో అన్నిటికీ ఏ ఇబ్బంది ఉన్నా అక్కడ ప్యాక్ చేసేసుకోవడం దానివల్ల ఏముంది మనకి నష్టం ఎటువంటి ఇది లేదు పైనే కదా లోపల కూడా తీసుకోమని నేను చెప్పట్లేదు ట్యూమర్స్ ఏమైనా ఎక్స్ట్రా ట్యూమర్స్ ఉన్నాయి లేకపోతే కొవ్వు గడ్డల్లా ఉన్నాయి ఎక్కడుంటే అక్కడ అట్లా వేసేసుకోవడమే కొంచెం లాంగ్ పీరియడ్ వేసుకోండి ఖచ్చితంగా మీకు రిజల్ట్ తగ్గుతుంది చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు మాకు సిస్ట్ ఉన్నదండి బ్రెస్ట్లో చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి లేకపోతే గడ్డల్లాగా ఉన్నాయి దాని మీద వేసాము మేము వేస్తే బాగా తగ్గింది చిన్నది ఫైబ్రాయిడ్స్ బాగా చిన్నగా అయినాయి అని చాలామంది ఫోన్ చేస్తూ చెప్తూ ఉంటారు సో ఆయిల్ సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్ మంచి ఆయిల్ని వాడడం ఇంపార్టెంట్ తర్వాత దాన్ని మనకి అలవాటు చేయాలి ఇప్పుడు పిల్లలకి అలవాటు చేయాలి తలకి ముఖ్యంగా స్కాల్ప్కి కనీసం వారానికి ఒక రెండు సార్లు అన్నా కనుక మనం పిల్లలకి కనుక పెడితే వాళ్ళ బ్రెయిన్ చాలా బాగా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి స్కాల్ప్కి ఇప్పుడు అందరూ చాలా మంది జుట్టు ఊడిపోతుంది నా జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది ఒత్తుగా ఉండట్లేదు ఇలా రకరకాల సమస్యలు చెప్తా డ్రైనెస్ అయిపోయి సెన్సిటివిటీ కూడా వచ్చేస్తుంది సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇది స్కాల్ప్కి అప్పుడప్పుడు కనుక దాన్ని కొద్దిగా వేడి చేసి రాసుకునేటప్పుడు స్కాల్ప్ రాసుకునేటప్పుడు కొంచెం వేడి చేసి గోరువెచ్చగా కనుక రాసుకున్నట్టయితే జుట్టు రాలడం కూడా తగ్గుతుంది ఒత్తుగా పెరుగుతుంది నల్లగా ఉంటుంది తొందరగా తెల్లబడదు ఇలా మన ఆరు అంటే దాన్ని గనక ఎలా వాడాలో తెలిస్తే అది చాలా వైద్యం మనం చేసుకోవచ్చు దాంతో చాలా మంచిది మనకి ఆ ఆముదంలో ఉండే ఆ ఫుల్విక్ యాసిడ్ అనేది మన ఇంటెస్టైన్ వాల్స్లో ఒక లేయర్ లాగా ఏర్పడి ఈ అసిడిటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి లేకుండా కూడా అది మనకి ఆముదం చేస్తుంది అది అందుకే ఆమదం అమ్మ అమ్మ వంటిది అంటే అది ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది కానీ ఎక్కువ మోతాదులో దీన్ని చేయకూడదు ఇంకొకటి ఏంటంటే ఇంత చెప్తున్నాం చాలామందికి కొంతమందికి ఒకవేళ పడకపోవచ్చు ఏదైనా వేసుకున్నప్పుడు రాసినట్టు అలర్జీ లాంటిది వచ్చినా అది ఏమన్నా పడకపోయినా ఇమీడియట్లీగా మానేసేయండి అంతే ఒక్కొక్కసారి అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని చెప్పలేం కొంతమందికి ఏదైనా పని చేయ పడకపోతే అందుకే ఏదైనా రాసుకునేటప్పుడు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం స్కిన్కి ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టి కొంచెం టెస్ట్ లాగా చేసుకుని బాగుంది అనుకున్న తర్వాత రెగ్యులర్గా వాడారు అని అంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు